రైతు సంఘం ఆధ్వర్యంలో స్థానికంగా కోసిగి మండలంలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రం ముందు ఆందోళన నిర్వహిస్తున్నాము. ఈ ఆందోళన ముఖ్య ఉద్దేశం ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా మత్తు తుఫాను వల్ల మరి ఉల్లి రైతులు మరి నష్టపోయారు. ఉల్లి రైతులను ఆదుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉల్లి రైతులను ఆదుకోకుండా ఎకరాకు యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్తున్నారు. ఇది ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నారు. ఆదుకోవాలి రైతుల వెంటనే, ఆదుకోవాలి రైతుల వెంటనే, ఆదుకోవాలి రైతుల వెంటనే, ఆదుకోవాలి రైతుల వెంటనే.
రైట్. మేడం, మీ designation madam?
V double E N A.
నష్టపోయిన రైతుల వెంటనే ఆదుకోవాలి, నష్టపోయిన రైతుల వెంటనే నష్టపరిహారం వెంటనే.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇవ్వాలి రైతులకు రుణాలు వెంటనే ఇవ్వాలి రైతులకు బ్యాంకుల రుణాలు వెంటనే రద్దు చేయాలి బ్యాంకుల తీసుకున్న పంట రుణాలు వెంటనే రద్దు చేయాలి బ్యాంకులు తీసుకున్న పంట రుణాలు వెంటనే రద్దు చేయాలి బ్యాంకులు తీసుకున్న పంట రుణాలు వెంటనే.
వర్ధిల్లాలి. ఇవ్వాలి, ఇవ్వాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత.
జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నష్టపో
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం ఆధ్వర్యమున, అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యమున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సమస్యలపైన పరిష్కరించాలని దానిపైన ప్రతి మండల కేంద్రంలోనూ మరి రాస్తారోకోలు కానీ మరి అగ్రికల్చర్ ఆఫీస్ ముందు ఆఫీస్ ముందు కానీ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం పిలువడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, మన రెండు నెలల ముందు భారీ తుఫాను వల్ల నష్టపోయిన రైతు పత్తి పంట రైతులు మరి అదేవిధంగా ఉల్లిగడ్డ రైతులకు నష్టపోవడం జరిగింది. మరి ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమో ఒక నెల ముందర ఒక ఎకరాకి యా.
హెక్టర్.
మరి ఉల్లి రైతులు మరి నష్టపోయారు. ఉల్లి రైతులను ఆదుకుంటానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఉల్లి రైతులను ఆదుకోకుండా ఎకరాకు యాభై వేల రూపాయలు ఇస్తానని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పత్తి రైతులకు నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు పన్నెండు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా మరి వేరుశనగ అలా ఏవైతే పంటలు రైతులు వేశారో గిట్టుబాటు ధర కూడా కల్పించాలని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు.